ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 65వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 16వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని లక్ష్మణుడు రామునకు బోధించి కోపమును చల్లార్చుట అనే కథగా విందాం. లోకాభిరాముడైన ఆ రాముడు ఆ విధంగా సీతాపహరణం చేత కృషించి దుఃఖంతో తప్పించిపోతున్నాడు. ప్రళయ కాలాగ్ని వలె లోకములను కాల్చివేయాలి అనే భావంతో నారి బిగించిన ధనుస్సు వైపు చూస్తూ మాటి మాటికి నిట్టూరుస్తున్నాడు. యుగాంతమునందు జగత్తునంతను కాల్చివేయడానికే ఉద్యమించిన రుద్రుడి వలె ఉన్నాడు. లక్ష్మణుడు పూర్వమెన్నడూ రాముణ్ణి ఆ విధంగా చూసి ఉండలేదు. అట్టి కోపావిష్టుడైన రాముణ్ణి చూడగానే భయం చేత లక్ష్మణుని ముఖం ఎండిపోయింది. అట్టి స్థితిలో అతడు అంజలి ఘటించి రామునితో ఈ విధంగా పలికాడు. రామ, నీవు ఇంతవరకు మృదు స్వభావంతో ఇంద్రియ నిగ్రహవంతుడవై సకల ప్రాణుల హితమునందు ఆసక్తి కలవాడవై ఉన్నావు. అట్టి నువ్వు క్రోధానికి వశుడవై నీ స్వభావాన్ని విడిచిపెట్టడం తగదు. చంద్రునిలో శోభ, సూర్యునిలో కాంతి, వాయువునందు సదాగమనము, భూమి యందు ఓర్పు ఏ విధంగా నిశ్చితంగా ఉంటాయో అదేవిధంగా నీ యందు ఉత్తమమైన కీర్తి కూడా స్థిరంగా ఉంది. ఎవడో ఒకడు అపరాధం చేసినందుకు నీవు ఈ లోకాలన్నింటినీ కూడా సంహరించడం యుక్తం కాదు. ఈ యుద్ధ రథం ఎవరిదో, దీనిని ఆయుధాలను పరివారమును ఎవరు ఏ కారణం చేత ధ్వంసం చేశారో తెలియడం లేదు. రామ, భయంకరంగా ఉన్న ఈ ప్రదేశం గుర్రపు డెక్కల చేత, రథచక్రముల అంచుల చేత నరిగిపోయింది, రక్త బిందువుల చేత తడిసిపోయింది. ఇక్కడ యుద్ధం జరిగి ఉంటుంది. ఇది ఒక్కడే చేసిన యుద్ధం, ఇద్దరు చేసింది కాదు. ఇక్కడ పెద్ద సైన్యం వచ్చిన గుర్తులేవి కనబడడం లేదు కదా. నీవు ఒక్కని కొరకై అన్ని లోకాలను నశింపచేయడం యుక్తం కాదు. ఎందుచేతనంటే ప్రభువులు తగు దండమునే విధిస్తూ దయగలవారై ప్రశాంత చిత్తులై ఉంటారు కదా. రామా, నీవు ఎల్లప్పుడూ సకల ప్రాణులకు రక్షకుడవు. నీవే వాళ్లకు ఉత్తమమైన గతివి. నీ భార్య నశించుట మంచిదే అని ఎవడనుకుంటాడు? యజ్ఞ దీక్ష గ్రహించిన వానికి సత్పురుషులు ఎట్లు అపకారం తలబెట్టరో అదేవిధంగా నీకు నదులు గాని, సముద్రాలు గాని, పర్వతాలు గాని, దేవతలు గాని, గంధర్వులు గాని, దానవులు గాని అపకారం చెయ్యజాలరు. నీవు ధనుస్సు ధరించి నా సహాయంతోనూ మహర్షుల సహాయంతోనూ సీతను హరించిన వానిని కొరకు వెతుకుదుము. మనం సముద్రంలోనూ, పర్వతాలలోనూ, వనములలోనూ, భయంకరములైన అనేక విధములైన గుహలలోనూ, నదులలోనూ, పద్మ వనములలోనూ వెతుకుదాం. నీ భార్యను అపహరించిన వాడు దొరుకునంత వరకు దేవలోకములోను గంధర్వలోకంలోనూ సావధానమైన చిత్తంతో వెతుకుదాం. సామోపాయం చేత దేవతలు నీ భార్యను తిరిగి ఇవ్వకపోతే అటు పిమ్మట ఏం చేయాలో అది చెయ్యొచ్చు. రామా, నీ సదాచారం చేత, సామోపాయం చేత, వినయం చేత, నీతి మార్గం చేత నీకు సీత లభింపకపోతే అటుపిమ్మట బంగారు పొన్నులు గల ఇంద్రుని వజ్రాయుధంతో సమానములైన బాణముల సముదాయాన్ని ప్రయోగిద్దాము అని లక్ష్మణుడు రామునకు బోధించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం 3వ కాండమైన అరణ్యకాండమందలి 65వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 16వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని లక్ష్మణుడు రామునకు బోధించి కోపము చల్లార్చుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము అరణ్యకాండము 66వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 20వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని లక్ష్మణుడు రామునకు బోధించుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.